నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వ్లాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూస్తారని ఆశిస్తూ వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఇంకెక్కడ చూస్తున్నారు కదా, నేను ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ కట్టర్ అయితే నాకు చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. దీనివల్ల నేను చాలా టైం అనేది సేవ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇది మీరు ఏదో ప్రమోషన్ వీడియో అనుకోవచ్చు, అలా ఏం కాదండి. మన ఛానల్కి ప్రమోషన్స్ ఇచ్చే అంత అయితే లేదు కదా. సో అంటే మనకి ఏ వస్తువు ఎంత ఉపయోగపడుతుందనే దాని గురించి అయితే నేను చెప్తున్నాను. ఇది ఉంటే మాత్రం ప్రతి ఒక్క అంటే హౌస్ వైఫ్కి కొంచెం టైం అనేది కలిసి వస్తుందన్నమాట. వీటిలో చక్క దొండకాయలు, ఆనియన్స్, ఆలు ఇవన్నీ కూడా కట్ చేసుకుంటే చాలా త్వరగా అనేది పని కూడా అయిపోతుందండి. జస్ట్ నాకు ఎందుకనో చెప్పాలనిపించింది చెప్పాను, అంతేకాని వేరేగా ఏమనుకోకండి, ఓకేనా? అంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ ఉంటాయి, ఎందుకో నాకు చెప్పాలనిపించింది చెప్పేశాను అబ్బా, ఇంకంతేను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆనియన్స్ అన్నీ అయితే కట్ చేస్తున్నా. అదే మనం కత్తిపీటతో కానివ్వండి, చాకుతో కానివ్వండి కట్ చేసుకున్నట్లయితే ఏడుస్తూ కట్ చేయాల్సి వస్తుంది. ఇంకా నేను ఫైనల్లీ ఆ రోజు ఏదో కర్రీ చేశానబ్బా, కరెక్ట్గా గుర్తులేదు. అంటే అప్పుడప్పుడు తీసుకున్న వీడియోస్ అన్నీ కలిపి ఒక వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. సో దొండకాయలు కర్రీ చేశాను, షార్ట్ వీడియో కూడా ఒకటి పెట్టున్నాను చూసారా. ఆ రోజు ఆ దొండకాయలు కూడా వీటితోనే కట్ చేశానండి బాబు. మీకు అయినా కానీ ఎందుకండి అంత టైం పట్టిందని మీరు అనుకోవచ్చు. అది వాటికి కొంచెం దువ్వ దువ్వగా ఉన్నాయి, అంటే దొండకాయలు కొంచెం మట్టిగా ఉన్నాయన్నమాట. సో వాటన్నింటిని క్లీన్ చేసుకొని మళ్ళీ వాటిని రెండు సొగాలుగా చేయాలి కదా, డైరెక్ట్గా దొండకాయ అయితే పెట్టలేం కదా. సో వాటిని మళ్ళీ రెండు సొగాలుగా చేసి అప్పుడైతేనే కటింగ్ అనేది చేస్తానన్నమాట దీని మీద. ఇంకా ఫైనల్లీ నేను ఆనియన్స్ కట్ చేసి కర్రీ కూడా రెడీ చేసేసాను అనమాట. ఇంకా కొన్ని విషయాలు అయితే చెప్పేస్తాను చూసేయండి. ఇంకా మేమైతే బయటకు అనేది వెళ్ళామండి, బజార్కి వెళ్ళాము. ఈ ఫ్లవర్ వాజులు చూసారు కదా, ఎలా ఉన్నాయి మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఎందుకనంటే ఈ ఫ్లవర్ వాజ్ ఎంత పడింది, నేను ఎంత పెట్టి తీసుకున్నాను అనేది కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా, గిఫ్ట్ అండి. మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ది మ్యారేజ్ అయితే, సో తను తన ఫ్రెండ్ కోసం అనేసి ఒక చిన్న గిఫ్ట్ అనేది తీసుకుందనమాట. చిన్న గిఫ్ట్ ఏం కాదండి, చాలా పెద్ద గిఫ్టే తీసుకుందనమాట. చాలా బాగుంది, బట్ కానీ వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. సో ఇంకా అక్కడ ఎందుకు వచ్చామంటే వాచ్ అనేది కొంచెం పాడైపోతే దాన్ని బాగు చేపిద్దాం అన్నట్టు ఆ షాప్కి అయితే వెళ్ళాను అనమాట. ఇంక ఇక్కడ ఫైనల్లీ మా షాప్ దగ్గరికి అయితే వచ్చి జస్ట్ అలా పెట్టి వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఎలా ఉన్నాయి ఫ్లవర్ వాజులు, చాలా బాగున్నాయి కదా. ఇంకా ఆ రోజు ఇంటికి వచ్చాక అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. షాప్ దగ్గర నుండి బజార్ వెళ్ళి, బజార్ నుంచి మళ్ళీ షాప్ దగ్గరికి వచ్చి వర్క్ చేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి మార్నింగ్ షాప్కి వెళ్ళేటప్పుడు అయితే వీటన్నింటినీ బియ్యం అనేది క్లీన్ చేసి ఎండబెట్టేసి వెళ్ళాను అనమాట. ఇంకా అప్పటికే చల్లబడిపోతుందండి. ఇంకా త్వర త్వరగా వచ్చేసి వెంటనే నేను ఇంకేం చేయలేదు, తాళం తీసి ముందు బియ్యం అనేది తీసేసి మరక అనేది పంపించేసాను అనమాట బియ్య పిండి కోసం. అంటే నెక్స్ట్ డే శనివారం అనమాట. అంటే ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజుదండి వీడియో మొత్తము. ఇంకా శుక్రవారం రోజు బజార్కి వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి వర్క్ అదంతా చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి 6 అయిపోయింది అనమాట. 6 దాటింది కూడాను. ఇంకా త్వర త్వరగా ఇంకా బియ్యం తీసేసి ముందు మరక పంపించేయాలన్నట్టు ఇంకా వెంటనే ఈ పని అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంక ఇవి మర్రకి పంపించిన తర్వాత అప్పుడు ఇంకా ఇంట్లో వర్క్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఒక్కొక్కసారి అయితే చాలా లేట్ అయిపోతుందండి నాకు. షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పని చేసుకొని మళ్ళీ ఇవన్నీ అయిపోయాక వీడియోస్ని నిజంగానండి ఒక మనిషి ఏదన్నా అనుకున్నామంటే అది మనం ఖచ్చితంగా నెరవేర్చుకోవాలి అంటే చాలా కష్టం ఉంటుందండి. నేను ప్రాక్టికల్గా జస్ట్ ఇప్పుడైతే నేను నిజంగా చెప్తున్నా, హానెస్ట్ చెప్తున్నా, ప్రాక్టికల్గా నేను అనుభవిస్తున్నానండి. అది ఎంత కష్టం ఉంటుందనేది మనం ఏదైనా మాటల్లో అనుకున్నంత ఈజీగా ఏది ఉండదండి. ఒకవేళ చూసేటోళ్ళకి కూడా అది ఈజీగా అనిపించవచ్చు, కానీ అది ఆ బరువు నెత్తిన పెట్టుకొని మోసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. అంటే దాని విలువ, దాని కష్టము, దాని వెనుక ఎంత స్ట్రగుల్ ఉంటుందనేసి. సో ఇప్పుడు నేనైతే అదే అనుకుంటున్నా, నాకైతే ప్రజెంట్ అలానే ఉందండి. ఎందుకంటే ఇట్లా ఇంట్లోనూ చూసుకోవాలి, అటు షాప్ దగ్గరికి నేను ఎక్కువ ఏం చెయ్యకపోయినా బట్ కానీ ఏమంటే కొంచెం నాకైనంత వరకు నేను చేస్తున్నాను కదా. ఇన్ కేస్ నేను అది కూడా నేను చేయలేదు అనుకోండి, అది కూడా మా హస్బెండ్ మీద భారం పడిపోతుంది కదా. ఆయనకి కొంచెం ఎంతో కొంత రిలీఫ్ అవ్వడానికి కొంచెమైనా నేను వర్క్ చేస్తున్నాను కదా, అదొక సాటిస్ఫాక్షన్ అయితే నా మనసుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంట్లోనే చూసుకొని మళ్ళీ ఇప్పుడు ఉండి ఉండనట్టుగా ఒక ఉద్యోగం అనేది తీసుకున్నాను కదా, అదేనండి ఉద్యోగం అంటే ఏదో అనుకునేరు. నేను చేస్తున్నటువంటి నా యూట్యూబ్ అనేది శాలరీ లేని ఉద్యోగం అండి. ఇది నిజంగా చెప్పాలి అంటే నాకు ఏమో ఎప్పటికైనా వస్తుందా అని ఒక చిన్న నమ్మకం, నా సంకల్పంతో ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను అనమాట. ఫైనల్లీ మరి ఆ భగవంతుడు, అలానే ఆ భగవంతుడితో పాటు మీరు కూడా మరి నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్తారా లేదా నేను ఇక్కడనే ఆగిపోతాననేది ఇక మీ అందరి మీద అండ్ వెంకటేశ్వర స్వామి మీద ఆధారపడి ఉందండి. నా కష్టం అయితే నేను ఖచ్చితంగా నా 100కి 1000% అనేది నా కష్టాన్ని నేను ఇస్తూ ఉంటాను. ఇంకా చూస్తూ ఉన్నారు కదా, ఇంక ఇక్కడైతే బట్టలన్నింటినీ ఫోల్డింగ్ చేసేస్తున్నాను అనమాట. ఏమంటే కొంతమంది అందరూ అనుకోరండి, ఎవరో ఒక్కరని అనుకుంటారు, బట్ వాళ్ళ కోసం కూడా మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, కానీ ఇంకంతకు మించి ఏం లేదండి. ఏమంటే ఏంటమ్మా వీడియోస్లో బట్టలు మడతలేసేది ఇవి ఎవరు చూస్తారు అని అంటున్నారండి. చూస్తూ ఉండండి, నేనన్నానని కాదు, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, అలా అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి ఒక్కళ్ళ ఆడవాళ్ళు చేసేది ఇవేనండి.
ఇవే వీడియోస్లో పెడుతున్నారు. కాకపోతే కొంతమంది ఏమంటే ఫోన్ క్లారిటీ ఉందనుకోండి ఇంకొంచెం మంచిగా కనపడుతుంది. వాళ్ళ ఉండే ఇంటి వాతావరణం అంటే వాళ్ళు కొంచెం మంచి హౌస్లో ఉన్నారనుకోండి మంచిగా కనపడుతుంది. అవి అట్రాక్షన్గా ఫీల్ అవుతారు కాబట్టి అవి చూడగలుగుతున్నారు. మేము చేసేది వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేసేది మేము చేస్తున్నాము. ఇంకా చెప్పాలి అంటే వాళ్ళకన్నా నిజంగా చెప్పాలంటే మాకే కష్టం ఉంటుంది అనమాట. మాలాంటి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, బట్ మాకు ఏ ఫెసిలిటీ ఉండదు. ఉన్న దానిలోనే మనం ఎలాగైనా చెయ్యాలి అన్నట్టు కష్టపడుతూ ఉంటాం అనమాట. ఇదంతా మాకెందుకు చెప్తున్నామమ్మా అని మీరు అనుకోవచ్చండి. ఎవరో ఒకళ్ళన్నా మా బాధని అర్థం చేసుకుంటారు, అరే వీళ్ళ ఈ వెనక ఇంత స్ట్రగుల్ ఉందా అని ఆలోచిస్తారని అయితే చెప్తున్నాను, కానీ వేరేగా ఏం కాదండి. ఎవరు తప్పుగా తీసుకోకండి, అర్థం ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సాటర్డే అనమాట. అంటే నాకు ఇష్టమైన రోజు శనివారం. ఇంక నాకైతే మాటలు రావండి, ఇంకా ఆగిపోతాయి అనమాట, మింగేస్తూ ఉంటా మాటలన్నింటినీ. ఇంక ఇక్కడ నేను అంటే చెప్పాను కదా వీడియోలో ముందుగానే ఏకాదశి అండి ఆ రోజు అని చెప్పేసి, అందుకని చెప్పేసి కొంచెం అంత పొంగల్ అనేది కూడా చేస్తున్నాను అనమాట. పొంగలి చేసి పిండి ప్రమిద అనేది పెట్టుకొని చాలా మనసుకైతే నాకు నిజంగా చెప్తున్నానండి, అసలుకి ఆ రోజైతే నాకు అసలు మైమరిచిపోతాను అనమాట, ఎందుకో తెలియదండి నాకు. ఇంకా సో పొంగల్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పొంగల్ అయిపోగానే ఇక పూజ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. నాకు నేను అంటే నాకు తెలిసిన పూజ అండి, నేను ఎప్పుడు చేసుకున్న ఇంట్లో పూజ చేసుకుంటే ఇలానే చేసుకుంటాను అనమాట. నాకు తెలిసినంత వాటికి నేను చేస్తానండి. ఏవేవో అవన్నీ నాకు తెలియదు, చేత కాదు కూడాను, రావని కూడా రావన్నమాట. సో ఇంకా నా పద్ధతిలో నేను పూజ అనేది ఇలా స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంక ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే తులసిమాల వస్తుందండి. ప్రతి శనివారం మాకు ఇంటి దగ్గరికి తులసిమాల అమ్మే వాళ్ళు ఒక ఆవిడ వస్తుంది అనమాట. ఇంకా ఆవిడ వచ్చిద్దిలే అన్నట్టు తులసిమాల వేద్దాం అన్నట్టు ఇంకా నేను ఇంకా ఎక్స్ట్రా మాల కూడా ఏమి తీసుకోలేదండి. కానీ ఆ రోజే ఆమె దగ్గర రాలేదనమాట. నాకు అయ్యో మాటలు కూడా రావట్లేదు. ఆ రోజు ఏమంటే ఆవిడ రాలేదనమాట. చాలా ఎదురు చూశాను ఇంట్లోకి బయటికి, అంటే ఒకవేళ ఇంట్లో ఉంటే ఏమన్నా వినిపించదేమో అన్నట్టు ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటకి తిరుగుతా ఉన్నానండి. తులసిమాల పెట్టాలి, తులసిమాలతో చేయాలి అన్నట్టు, కానీ రాలేదు. సరే ఇంకా మనకి ఆ ప్రాప్తం లేదు అనుకున్నాను. ఇంకా ఇంత వటికే పెట్టేసి పూజ అనేది స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా మీ అందరికీ ఇక్కడ ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకుంటానండి, ఎవ్వరూ స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. అండ్ ప్రతి ఒక్కరికి ఎవరో ఒకళ్ళ లైఫ్లో ఇలాంటిది ఒక ఇన్సిడెంట్ జరిగే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా ఆ ఇన్సిడెంట్ ఏంటి అంటే, ఏ దేవుడైనా సరేనండి, ఆయన పిలిస్తేనే మనం వెళ్ళాలి. ఆయన పిలుపు లేకుండా మనం వెళ్ళామా, అక్కడి దాకా వెళ్ళినా ఆయన దర్శనానికి మాత్రం ఎటువంటి ఎంట్రీ ఉండదు మనకి. ఇది నేను మాత్రం పక్కా చెప్తాను, నాకే అనుభవం అయింది. నేను అలాంటిది ఒకటి ఫేస్ చేశాను కూడాను. సో ఆ విషయాన్ని మీతో ఇక్కడ నేను షేర్ చేసుకోబోతున్నాను. అది ఏంటి అంటే, ఎప్పటి నుంచో మా ఫ్యామిలీ మేము తిరుపతి వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. అది అంటే ఒకరికి కుదిరితే మరొకరికి కుదరకపోవడం, అలా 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 డిలే అయిపోతూ ఫైనల్లీ మా పెళ్లి రోజు వస్తుంది. ఇంకా ఆ రోజు అయితే అందరికీ పాపం వాళ్ళు కూడాను 1-2 రోజులు సరే వీళ్ళ పెళ్లి రోజు వస్తుంది అన్నారు కదలే అని చెప్పేసి, ఇంకా మా పెళ్లి రోజు కూడా ఎంచక్క దేవుడి దర్శనం అంటే ఆయన ఆశీస్సులతో అక్కడ జరుపుకుంటే బాగుంటుంది అన్నట్టు ఇంకా అట్లా ప్లాన్ చేసుకొని మొత్తం అందరం కలిసి తిరుపతి అనేది బయలుదేరేసామన్నమాట. ఫైనల్లీ ఎట్టకేలకి ఎన్ని రోజులు మించి అనుకుంటున్న తిరుపతి ప్రయాణం అనేది స్టార్ట్ అయిందనమాట. సరే ఇంకెంచక్క అందరం కలిసాం కదా, ఎంజాయ్ చేస్తూ అంటే కొంచెం సందడిగా అట్లా ట్రైన్ జర్నీ అంటే చాలా బాగుంటుంది కదా, మీ అందరికీ తెలుసు కదా. సో అలా చక్కగా అంటే నాకు ఇంకొక చెప్తాను ఈ జర్నీ, ఇప్పుడు ఈ చెప్పబోయే వీడియోలో నేను ఎలా జరిగింది ఏంటనేది ప్రతిదీ చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా. ఇంక అందరం చాలా మంది అంటే అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, ఇంకా అందరూ అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం వస్తారు కదా, ఇంకా అంతా హ్యాపీగా చక్కగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఫైనల్లీ అక్కడికి వెళ్ళాక ఏం జరిగిందంటే, ఇంకా నేనైతే మరి మా పెళ్లి రోజు కదా అని చెప్పే కదా వెళ్ళింది మేము. నాకు మీకు ఆల్రెడీ నేను చెప్పున్నానండి లాస్ట్ వీడియోస్లో కొన్ని, ఒక వీడియోలో ఉంది చూడండి నా హెల్త్ ఇష్యూ గురించి. నాకు పీరియడ్స్ రెగ్యులర్గా రావన్నమాట, అంటే మంత్లీ మంత్లీ రావు, అంటే మిస్ అవుతూ అట్లా వస్తూ ఉంటాయి. నేను ఏం చేశానంటే ధైర్యం అంటే నాకు ఏమీ ఉండదు అన్న ధైర్యం, అంటే నేను చెప్తాను కదా ఆయన అంటే నాకు ఎంత పిచ్చి అనేది, ఇంకా అట్లా అని చెప్పేసి నాకేమి ఉండదు నేను ధైర్యంగా వచ్చేస్తానని చెప్పేసి ఏ ట్యాబ్లెట్స్ వేసుకోకుండా వచ్చేసాను అనమాట తిరుపతి. ఫైనల్లీ తిరుపతి వచ్చాక ఏమైంది, నేను ఇక్కడ మెయిన్ మా కోసమే కదా, అంటే మా పెళ్లి రోజు అక్కడ జరుపుకోవాలనే కదా ఇదంతా అయిపోయింది అనుకునేటప్పటికి ఎంచక్క దర్శనానికి వెళ్తున్నాము, ఫ్రెష్ అయ్యాము, తిరుపతిలో దిగాము, ఫ్రెష్ అయ్యాము, దర్శనానికి వెళ్తున్నాము, అందరం బయటకు వచ్చే టైంకి నాకు ఇంకా బాగాలేదనమాట. ఇంకా మీరు అర్థం చేసుకుంటారు కదా ఇంకా అదేంటనేసి. సో ఇంకా అక్కడ బాగా పోయేసరికి ఇంకా అక్కడ ఆగిపోయి నా వట్టికి ఇంకా నేను ఆగిపోయాను అనమాట. మిగతా వాళ్ళందరూ వెళ్ళారు. అలా మనం ఒక్కొక్కసారి ఎంత ప్లాన్ చేసుకున్నా ఎంత ఇదిగా ఉన్నా మనం వెళ్ళాలి అనుకుంటే వెళ్ళలేము. ఆయన పిలిస్తేనే, ఆయన దర్శనం మనకి కలగాలి అని రాసి పెట్టుండి ఆయన పిలిస్తేనే అంటే ఆయన దర్శనం అవుతుందన్నమాట. అలాగా ఒకటి జరిగింది. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి ఇన్సిడెంట్సే ఇంకొకటి జరిగిందనమాట. సో అదేం వచ్చేసి మా ఫ్యామిలీ బట్టికే, అంటే ఏ స్వామి అయినా సరేనండి, ఆ వెంకటేశ్వర స్వామి అయినివ్వండి, సత్యనారాయణ స్వామి అవ్వనివ్వండి, ఎవరైనా సరే వాళ్ళ పిలుపు లేనిది, అంటే స్వామివారి ఆ రాక మనల్ని రమ్మని చెప్పకపోతే మనం అక్కడికి వెళ్ళినా మనకు ఆయన దర్శనం అనేది అవ్వదన్నమాట. మరి ఇంకొక ఇన్సిడెంట్ జరిగిందండి అని చెప్పాను కదా, అది మరొక వీడియోలో మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ప్రతిదీ మీతోనే షేర్ చేసుకుంటున్నాను కదా, అలానే ఆ వీడియో కూడా ఆ విషయం కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మరి నాకైతే అలా జరిగిందండి. మరి మీరేమంటారు, ఇది నిజమా అబద్ధమా, అంటే ఇలా జరుగుతుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు విన్నట్లయితే ఏమంటారు? నాకైతే అలానే జరిగిందండి. ఇంకా ఫైనల్లీ చాలా బాధపడ్డాను, ఏంటి స్వామి ఇక్కడ దాకా తీసుకొచ్చి నీ దర్శనం లేకుండా చేసావు, నాకు ఎందుకు ఇలా చేసావు, నేనేమంత తప్పు చేశానని చెప్పేసి చాలా బాధపడ్డాను. ఫైనల్లీ ఒకరోజు వెళ్ళకూడదు అనుకున్న, అంటే ఏం వెళ్తాం మేము వెళ్ళమేమో అనుకునే టైంకి అప్పుడైతే దర్శనానికి వెళ్ళిపోయాను అనమాట. అలా జరిగింది నాకు.